ప్రతిరోజు బాబా మరియు మాధవరావుల మధ్య తరచూ చోటు చేసుకునే ప్రేమపూర్వక సంభాషణలను, ఆ సంభాషణలలో ప్రతి పదంలో ప్రతిధ్వనించే ప్రగాఢమైన రుణానుబంధాన్ని, సాటిలేని అనుబంధాన్ని ప్రత్యక్షంగా ఆలకించి అవలోకించి భక్తులు విస్తుపోయేవారు. మాధవరావుపై తమకున్న ప్రేమను బాబా ఎంతగా వ్యక్తపరిచేవారంటే, ఒకసారి మధ్యాహ్న భోజనం తర్వాత బాబా చేతి తడిని మాధవరావు తన కండువాతో తుడుస్తూ ప్రేమపూర్వకంగా సంభాషిస్తున్నప్పుడు కన్న తల్లి తన బిడ్డ మాటలకు మురిసిపోయి ప్రేమతో బిడ్డ చెక్కిని ముద్దాడిన చందాన బాబా ఎంతో ప్రేమతో గారంతో మాధవరావు బుగ్గ గిల్లారు. బాబా చూపిన అటువంటి అవ్యాజమైన ప్రేమకు మాధవరావు మనస్సు వసంతవనిలో ఆమనిలా ఆనంద ఆనందగానం ఆలపించింది. చిన్మయానందమనే చిరుజల్లులో మయూరమై పురివిప్పి ఆడింది. అనంతమైన భగవత్తత్వం తనను స్పర్శించిన తీరుతో తనువు తన్మయత్వంతో పులకించిపోయింది. అటువంటి ఆనందం ఏ స్వర్గం, ఏ మోక్ష సుఖం ప్రసాదించలేవని మాధవరావుకి ఆ క్షణంలో చాలా దృఢంగా అనిపించింది. అదే భావాన్ని వ్యక్తపరుస్తూ, కానీ పైపైన కోపం నటిస్తూ ముందుగా, బాబా నీతో స్నేహం చేసినందుకు ఇదా ఫలితం? మాకు ఆకలైతే మిఠాయిలు పంచే దైవం కావాలి, ఇలా బొగ్గగిలే దైవం మాకు వద్దు అని అన్నాడు. అప్పుడు బాబా అమితమైన వాత్సల్యంతో, shyama, నీవు గత డెబ్భై రెండు జన్మల నుండి నాతో ఉన్నావు. ఎప్పుడైనా నీ మీద చేయి వేశానా? ఇప్పుడు ఏదో బుగ్గ గిలితే అంత కోప్పడుతున్నావు అని అన్నారు. అప్పుడు మాధవరావు హృదయ కడలిలో ఉద్విగ్నపు కెరటాలు ఉవ్వెత్తున ఎగసి ఆనందాశ్రువుల రూపంలో చెక్కిలిపై ధార కట్టాయి. బాబా, నాకు స్వర్గానికి తీసుకువెళ్ళే విమానం వద్దు, ఏ మోక్ష సుఖం నాకు వద్దు, నాకు ఎల్లప్పుడూ నీ పాదాలపై శ్రద్ధ ఉండాలి, అచంచలమైన భక్తి ఉండాలి, నాకు ఇంకేమీ వద్దు అని తెలియని చిన్మయానందం నిలువెత్తున ఆవరించిన స్థితిలో బాబాను ప్రార్థించాడు. మాధవరావు ముఖతః వెలువడే ప్రతి మాటను బాబా ఆశీర్వదించేవారు, అలాగే జరిపించేవారు. ఒక ఉదాహరణ, ఔరంగాబాదుకు చెందిన ఒక శ్రీమంతుని భార్య తనకు పిల్లలు కలగాలనే కోరికతో బాబా ఆశీస్సులను అభ్యర్థించడానికే shirdi వచ్చింది. యథాప్రకారం ఇతర భక్తుల సలహాను అనుసరించి మొదట మాధవరావును కలిసి తాను బాబా దర్శనానికి వచ్చిన కారణాన్ని వివరించి సహాయం చేయవలసిందిగా అభ్యర్థించింది. ఆమె అభ్యర్థన కరిగిపోయిన మాధవరావు ఆమె బాధ్యతను తనపై వేసుకుని ఆమెను ఒక టెంకాయను తీసుకుని వచ్చి మసీదులో కూర్చోమని చెప్పాడు. సరిగ్గా ఆ రోజు మధ్యాహ్నమే బాబా మాధవరావు బుగ్గగిలిన సన్నివేశం జరిగింది. ఆ సన్నివేశం తరువాత బాబా మంచి ఆహ్లాదకరంగా ఉండటం చూసి ఆమెను పిలిచి ఆమె చేతిలోని టెంకాయను తీసుకొని బాబాకు ఇచ్చి ఆమెను బాబా చరణాలపై శిరస్సు నుంచమని సంజ్ఞ చేశాడు. ఆ ప్రకారమే ఆమె బాబా పాదాలపై శిరస్సు నుంచి నమస్కరించుకుంది. అప్పుడు మాధవరావు బాబాతో, దేవా, ఆ టెంకాయను ఆమె ఒడిలో వేయి, నీకు కుమారుడు కలుగుతాడు అని ఆశీర్వదించు అని అన్నాడు. అందుకు బాబా, నేను వేయను నేను వేయను బువా టెంకాయను ఒడిలో, అయినా టెంకాయను ఒడిలో వేస్తే ఎక్కడైనా పిల్లలు కలుగుతారట్రా shyama అని నవ్వుతూ అన్నారు. కానీ మాధవరావు పట్టు విడవకుండా బాబాతో చాలాసేపు వాదించి ఆ టెంకాయను ఆ స్త్రీ ఒడిలో వేయించాడు. అల్లామియా నిన్ను అనుగ్రహిస్తాడు, నీకు పిల్లవాడు కలుగుతాడు అని ఆశీర్వాదం కూడా ఇప్పించాడు. అయినా సరే అంతటితో తృప్తి చెందిన మాధవరావు బాబాతో, దేవా, సంవత్సరంలోపే పిల్లవాడు కలుగుతాడు అని చెప్పు అని చెప్పాడు. అలాగే shyama, సంవత్సరంలోపే పిల్లవాడు కలుగుతాడు అని బాబా చెప్పారు. అప్పుడు మాధవరావు ఇక నీ కోరిక నెరవేరుతుంది అనే పూర్ణ భరోసాను ఆమెకు ఇవ్వదలిచి బాబాతో, చూడు దేవా, ఒకవేళ సంవత్సరంలోపే ఆమెకు పిల్లవాడు పుట్టకపోతే ఇదే టెంకాయని నీ తలపై పగులగొడతాను, అర్థమైందా దేవా అని బాబాతో చెప్పాడు. కానీ బాబా మాత్రం ప్రశాంతంగా ప్రసన్నంగా, వెళ్ళు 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 shyama, వెళ్ళు shyama, జరుగుతుంది జరుగుతుంది వెళ్ళు అని చెప్పారు. ఆ మాటలకు ఆ స్త్రీ ఎంతో భరోసాతో సంతృప్తితో వెళ్ళిపోయింది. మాధవరావు చెప్పినట్లు బాబా ఆశీర్వదించిన రీతిలోనే ఆమెకు ఒక సంవత్సరంలోపే పండంటి బిడ్డ పుట్టాడు. తరువాత కొద్ది రోజులకు ఆ స్త్రీ ఎంతో సంతోషంతో ఆ బిడ్డను తీసుకుని వచ్చి బాబా పాదాలపై ఉంచి తన ఆనంద బాష్పాలతో బాబా చరణాలను అభిషేకించింది. అంతేకాదు, మాధవరావు చేతులు పట్టుకుని హృదయపూర్వక కృతజ్ఞతాభావంతో తీవ్ర ఉద్వేగానికి లోనైంది. మాధవరావు హృదయంలో బాబా పట్ల గూడు కట్టుకుని ఉన్న అద్భుతమైన అచంచలమైన భక్తి ప్రపత్తులు ఈ లీలా మాధ్యమంగా మనకు గోచరమవుతాయి. బాబా ముఖతః వెలువడే ఏ మాట కూడా ఒట్టిగా వృధాగా పోయే ప్రసక్తి లేదు. ఆయన పలికిన ప్రతి మాట ప్రకృతికి శిరోధార్యం అనే అపురూపమైన దృఢ విశ్వాసం మాధవరావు అణు అణువులో నిండి ఉంది. అందుకే బాబాను నీకు పిల్లవాడు కలుగుతాడని చెప్పు అది కూడా సంవత్సరంలోపే పుడతాడని చెప్పు అని ఆజ్ఞాపిస్తున్నట్లుగా అడిగి బాబాతో అలానే చెప్పించాడు. బాబా అలా చెప్పిన క్షణమే ఇక ఆ స్త్రీ కోరిక నెరవేరడం ఖాయం అనే తన పరిపూర్ణ విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ, ఒకవేళ అలా జరగకపోతే ఈ టెంకాయని నీ తలపై పగలగొడతాను అని మాధవరావు అన్నాడు. ఆ మాటలలో హావభావాలలో నా దేవుడు నీకు వరమిచ్చాడు, ఇక వెళ్ళమ్మా, ఈ జగత్తులో ఇక ఏ శక్తి నిన్ను అడ్డుకోజాలదు అనే ఎనలేని విశ్వాసం తొణికిసలాడింది. బాబా మాటల పట్ల అంతటి భక్తి విశ్వాసాలు మాధవరావు సొంతం. నిజానికి అలానే జరిగింది. అలాగే shyama సంవత్సరంలోపే పిల్లవాడు పుడతాడు అనే మాటలు బాబా ముఖతా వెలువడిన క్షణం నుండి ప్రకృతిలో పరిణామాలు ఆ పరమ పురుషుని ఆజ్ఞ ప్రకారం చోటు చేసుకుని సంవత్సరంలోపే ఆ స్త్రీ పన్నంటి బిడ్డకు తల్లయింది. బాహ్యంగా మాధవరావు మాటలు బాబాను అదిరించినట్లుగా అనిపించినా కనిపించినా లోపల భావం మాత్రం అర్థించడమే, అభ్యర్థించడమే. దేవా, నీవు అలా చెప్పి ఆమెను అనుగ్రహించు అని ప్రార్థించడమే. అందుకే బాబాకు మాధవరావు మాటలంటే అంతటి ముచ్చట. ఇలా ప్రతిరోజు అచ్చురు వందించే బాబా యొక్క అసంఖ్యాకమైన లీలలో తన మాధ్యమంగా గడిస్తున్నప్పుడు ఇక మాధవరావులో అంతటి భక్తి విశ్వాసాలు చోటు చేసుకోవడంలో ఆశ్చర్యమేముంది? బాబా దేహదారి అయి నడియా నడియాడినంతకాలం మాధవరావుని అత్యంత ఆత్మీయునిగా భావించారు, అలా వ్యవహరించారు. అంతేకాదు, మాధవరావుకు సంబంధించిన ప్రతి చిన్న విషయం కూడా బాబా తమకు ఎంతో ప్రాముఖ్యమైనదిగా పరిగణించారు. మాధవరావు అడగక ముందే ఆ ప్రయోజనం వనగూర్చి పెట్టేవారు. ఉదాహరణకు మాధవరావు నీమ్గాం గ్రామ దేశముఖుగా చేసేటప్పుడు వృత్తిపరంగా వెళ్ళి కోపరగాం మమల్తాదారులు కలవాల్సి వచ్చింది. అప్పుడు మాధవరావు కోపరగాం వెళ్లేందుకై బాబా అనుమతిని అర్థించగా, ఎందుకు శ్యామాను వెళ్ళడం, వాళ్ళు ఎక్కడికి వస్తారు అని చెప్పారు. లేదు బాబా, వృత్తిపరంగా నేనే వెళ్ళి కలవాలి, అందువలన వెళ్ళి వస్తాను అని బాబాను అభ్యర్థించాడు. అప్పుడు బాబా సరే నీ ఇష్టం అని చెప్పారు. మాధవరావు shirdi పొలిమేరల వరకు వెళ్ళాడో లేదో కోపరగాం మమల్తాదారు బాబా దర్శనానికై shirdi వస్తూ ఎదురుపడ్డాడు. మాధవరావు చూసి ఆ మమల్తాదారు, అరే నేను మీ గురించి ఆలోచిస్తున్నాను, మొదట మిమ్మల్ని కలిసి మీ ద్వారా బాబా దర్శనం చేసుకుందామనే ఉద్దేశంతో shirdi వస్తున్నాను, ఇంతలో మీరే ఎదురయ్యారు, సంతోషం అని అన్నారు. నీవెందుకు వెళ్ళడం, వాళ్ళు ఎక్కడికి వస్తారు అనే బాబా మాటలలోని అంతరార్థం అవగతమై మాధవరావు సంతోషంగా సాదరంగా మమల్తాదారును మసీదుకు తీసుకువెళ్ళి బాబా దర్శనం చేయించాడు.
అలాగే ఒకసారి రాత్రి తొమ్మిది గంటల సమయంలో మాధవరావు సోదరుడు బప్పాజీ దేశపాండే సావుల్ విహీర్ గ్రామం నుండి గాబరా పడుతూ వచ్చి తన భార్యకు ప్లేగు సోకిందని, విపరీతమైన జ్వరం కూడా ఉందని, రెండు ప్లేగు బొబ్బలు కూడా వచ్చాయని, కనుక ఉన్న ఫలానా సావుల్ విహీర్కు రావాల్సినదిగా మాధవరావును అభ్యర్థించాడు. అప్పుడు మాధవరావు బాబా వద్దకు వెళ్ళి తన సోదరునితో పాటుగా వెళ్ళడానికి అనుమతిని అర్థిస్తే, ఇప్పుడు వెళ్ళవద్దు, ప్రస్తుతం ఊది పంపించు, రేపు ఉదయం వెళ్ళు అని చెప్పారు. బాబా మాటలు విని బప్పాజీ తీవ్ర నిరాశకు గురయ్యాడు. కానీ మాధవరావు మాత్రం బాబా అలా చెప్పారంటే అందులో ఏదో హితం ఖచ్చితంగా ఉంటుంది, నీవు ఆందోళన చెందవద్దు, బాబా ఊదిని తీసుకువెళ్ళి ఆమెకు నీటిలో కలిపి త్రాగించు, కొంచెం ఊదిని ప్లేగు బొబ్బలపై పోయి అంతా సర్దుకుంటుంది అని సోదరుడితో చెప్పాడు. ఇక చేసేది లేక బప్పాజీ తిరిగి సావుల్ విహీరుకు వెళ్ళి మాధవరావు చెప్పినట్లే చేశాడు. మరుసటి రోజు ఉదయం సావుల్ విహీర్కు వెళ్ళడానికి బాబా అనుమతి కోసమై వెళ్ళగా బాబా అనుమతిస్తూ వెంటనే తిరిగి వచ్చేయ్ అని గట్టిగా చెప్పి పంపించారు. మాధవరావు తీరా సావుల్ విహీర్కి వెళ్ళి చూస్తే బప్పాజీ భార్య అసలు ఏ అనారోగ్య ఛాయలు లేకుండా తేనీటిని తయారు చేస్తూ పొయ్యి వద్ద కూర్చొని ఉంది. మాధవరావును చూడగానే బప్పాజీ దంపతులు సంతోషంగా ఆహ్వానించి, రాత్రి బాబా ఊదిని మీరు చెప్పినట్లే చేశామని, తెల్లవారేసరికి పూర్తిగా స్వస్థత చేకూరిందని, అంతా బాబా దయ్యా అని చెప్పారు. వెంటనే తిరిగి వచ్చాయి అని బాబా చెప్పడంలోని మర్మం బోధపడిన మాధవరావు మనస్సులోనే బాబాకు నమస్కరించుకుంటూ మరదలి మరదలి చేతి తేనీటిని సేవించి వెంటనే shirdi తిరుగు ప్రయాణమయ్యాడు. మాధవరావుకు సంబంధించిన వ్యక్తులకు వచ్చిన సంకటాలను హరించేందుకై అంతటి అనుగ్రహం కురిపించిన బాబా ఇక స్వయంగా మాధవరావుకు ఆపద వస్తే ఎలా స్పందిస్తారో తెలియచేసే కొన్ని లీలలను ముచ్చటించుకుందాం. బాబా ఎన్నోసార్లు మాధవరావును జాగ్రత్త, చీకట్లో ఎప్పుడూ అలమరా మూలలో చేయి పెట్టవద్దు అని హెచ్చరించేవారు. కానీ ఆ మాటల్లోని భావం మాధవరావుకు మనసుకు పట్టలేదు. ఒకసారి ఉదయాన్నే స్నానం చేసి ఇంటిలోని అలమరా మూల నుండి పూజా సామాగ్రిని తీస్తుండగా అక్కడే దాక్కుని ఉన్న ఒక పాము మాధవరావు చేతి వేలి మీద కాటేసింది. పాము యొక్క విషం త్వరితగతిన శరీరమంతా ఎగబ్రాకసాగింది.
అందువల్ల మాధవరావుకు వాంతులు కాసాగాయి. దాంతో మాధవరావు బాగా నీరసపడిపోయాడు. తనకు చాలా భయం వేసి తీవ్ర ఆందోళనగా అనిపించసాగింది. ఆనాటి గ్రామీణ విశ్వాసాలను అనుసరించి పాము కరిచిన వారిని విఠోబా మందిరానికి తీసుకువెళ్లి మంత్రవైద్యం చేయించడం జరిగేది. ఇంట్లోని వారు అలాగే మాధవరావును విఠోబా మందిరానికి తీసుకువెళ్ళడానికి సిద్ధమయ్యారు. కానీ మాధవరావు వారిని వారించి, నన్ను తీసుకువెళ్ళి బాబా పాదాల వద్ద పడేయండి అని గట్టి గట్టిగా అరవసాగాడు. అప్పుడు ఇంట్లోని వారు చుట్టుపక్కల వారి సహాయంతో మాధవరావుని మసీదు మండపంలోకి తీసుకొచ్చారు. మాధవరావును చూడగానే బాబా తీవ్ర కోపోద్రిక్తులయ్యారు. కబడ్దార్, పైకెక్కావంటే నిన్ను ముక్కలు ముక్కలు చేస్తాను అని కోపంతో ఊగిపోతూ అరవసాగారు. బాబా యొక్క బాబా యొక్క కోపం చూసి మాధవరావుతో సహా అందరూ విభ్రాంతి చెందారు. తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. మాధవరావు పరిస్థితి అయితే ఇక చెప్పేదేముంది, పెద్ద పెట్టున ఒకటే రోధించసాగాడు. మిగతా సమయంలో అంత ప్రాణంగా మెలిగే బాబా ఇంతటి ప్రాణ సంకట సమయంలో అంతటి నిర్దయంగా నిర్దయంగా ఎలా ఉన్నారు అనే విషయం అప్పుడు ఎవరికీ అంతుపట్టలేదు. అందరూ కొంత ధైర్యం తీ కూడా తీసుకొని మాధవరావుని రక్షించమని ప్రార్థిస్తే అల్లా అచేకరేగా అంటూ ఆశీర్వాదం ఇచ్చి తనను ఇంటికి తీసుకువెళ్ళండి, తనను విశ్రాంతిగా పడుకోనివ్వండి అని ఆదేశించారు. బాబా ఆదేశానుసారం మాధవరావుని ఇంటికి తీసుకువెళ్లారు. ఆ క్షణం నుండి మాధవరావుకు చాలా స్వస్థతగా అనిపించసాగింది. మరుసటి రోజుకు మాధవరావు ఎటువంటి ఔషధోపచారం లేకుండా పూర్తిగా కోలుకున్నాడు. తర్వాత దాదాపు రెండు నెలల వరకు పాము కరిచిన వేలు బాగా నీలంగా కనిపించేదని మాధవరావు గురించి తమ స్మృతులలో జీజీ నార్కే పేర్కొంటారు. పాము కాటుకు గురైనప్పటి నుండి మాధవరావుకు కడుపులో ఆమ్లపిత్త వికారం కలిగింది. ఆ సంఘటన గురించి తరువాత రోజుల్లో భక్తులందరూ పదే పదే ముచ్చటించుకునేవారు. ఆనాడు బాబా కబడ్దార్, పైకెక్కావంటే ముక్కలు ముక్కలుగా నరుకుతాను అని కోపంతో అరిచింది పాము విషయాన్ని ఉద్దేశించని, ఆ ఆగ్రహం మాధవరావుపై చూపించిన అనుగ్రహం అని, అందువలననే మాధవరావు శరీరంలో ఆ విషం అంతరించిపోయిందని, మాధవరావుపై బాబా అపార కరుణ చూపించారని, మాధవరావుకు వచ్చే ఆ ప్రమాదాన్ని గురించి ముందే హెచ్చరిస్తూ చీకట్లు అల్మరాలో చేయి పెట్టవద్దని చెప్పారని వారి ముచ్చట్లలో సంభాషించుకునేవారు. తరువాత రోజుల్లో భక్తులు ఎవరైనా మాధవరావుని కలిసి బాబా లీలను చెప్పమని అభ్యర్థించినప్పుడు మాధవరావు ఈ లీల గురించి చెబుతూ ఎంతో ఉద్వేగానికి లోనయ్యేవాడు. ఆ లీల గురించి నా జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ నా దేవుకు నేనంటే అపారమైన ప్రేమని అంటూ వెక్కి వెక్కి రోదించేవాడు. నిజానికి బాబా మాటలపై అచంచల దృఢ విశ్వాసం చూపుతూ తనకు వైద్యం తెలిసినప్పటికీ ఏ విధమైన ఔషధోపచారం ప్రయత్నించలేదు. బాబా ఆశీర్వదించారు, ఇక ఏ ప్రమాదం లేదు అనే సంపూర్ణ విశ్వాసంతో బాబా చెప్పినట్లుగా విశ్రాంతిగా పడుకున్నాడు. సద్భక్తునిపై క్షణమైన ఏమారని సద్గురు ప్రేమ, సద్గురు చరణాలపై అచంచల విశ్వాసాన్ని ఉంచిన సద్భక్తుని అపార శ్రద్ధాభక్తులు ఈ లీలలో మనకు జ్యో ద్యోతకమవుతాయి. శ్రీ నానాసాహెబ్ చాందోర్కర్ నాటి రోజులలో సాయి భక్తులకు దళపతి వంటివారు. నానా చందోర్కర్పై బాబా చాలా ప్రత్యేకమైన ప్రేమ వాత్సల్యం చూపించేవారు. సాయి చరిత్రలో స్వయంగా బాబానే తమకై తాము పిలిపించుకున్న ఏకైక భక్త శిరోమణి శ్రీ నానాసాహెబ్ చందోర్కర్. శ్రీ సాయి దర్బార్లో నానాసాహెబ్ చందోర్కర్ చాలా ప్రత్యేకమైన స్థానం. అటువంటి నానాసాహెబ్ చందోర్కర్ తమ జ్యేష్ఠ కుమారుని వివాహం గ్వాలియర్లో జరుపు నిశ్చయించారు. నానాసాహెబ్ దంపతులు స్వయంగా shirdi వచ్చి, బాబా మీరు వివాహానికి రావాలి అని ఆహ్వానించారు. నానా, నా shyama వస్తాడు, తాను వస్తే నేను వచ్చినట్లే అని బాబా తనతో చెప్పారు. ఆ విధంగానే మాధవరావు బాబా ప్రతినిధిగా విశిష్టమైన అతిథిగా గ్వాలియర్లో జరిగిన వివాహానికి హాజరయ్యారు. భక్తశ్రేష్ఠుడైన శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్ తన జ్యేష్ఠ కుమారుని ఉపనయనం నాగపూర్లో చేయ నిశ్చయించి ఆ కార్యక్రమానికి బాబాను స్వయంగా హరిసీతారాం దీక్షిత్ దంపతులు ఆహ్వానించారు. వారికి కూడా బాబా నా శ్యామాను తీసుకువెళ్ళండి సమాధానమిచ్చారు. ఆ విధంగానే మాధవరావు నాగపూర్లో జరిగిన ఉపనయనానికి బాబా తరపున హాజరయ్యాడు. సాక్షాత్తు బాబాయే స్వయంగా తన కుమారుని ఉపనయన సమారంభానికి విచ్చేసినట్లుగా భావించి హరిసీతారాం దీక్షిత్ మాధవరావుకు అపూర్వమైన స్వాగత సత్కారాలను, అద్భుతమైన అతి ఆతిథ్యాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఒకసారి హరిసీతారాం దీక్షిత్ బాబా పట్ల ఉద్విగ్నతకు లోనై ఆ ఉద్వేగంతోనే బాబా వద్దకు వచ్చారు. కనుల నుండి ఉద్వేగపూరిత అశ్రువులు దారకట్టిన వైనంలో బాబా పాదాలపై శిరస్సు నుంచి నమస్కరించుకొని బాబా పాదాలు అలాగే గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు బాబా ఎంతో అనునయంగా, కాకా ఏం కావాలి అని అడిగారు. ఉద్వేగభరితమైన కంఠంతో, బాబా నాకు ఎల్లప్పుడూ మీ సహచర్య భాగ్యం కావాలి అని కాకా సాహిబ్ హృదయపూర్వకంగా ప్రార్థించాడు. అప్పుడు బాబా మాధవరావు వైపు చేయి చూపిస్తూ, ఈ శ్యామాను నీ వద్ద ఉంచుకున్నావంటే నేను నీతో ఉన్నట్లే అని చెప్పారు. అంతే, ఆ క్షణం నుండి హరిసీతారాం దీక్షిత్ మాధవరావును క్షణమైనా వదిలేవారు కారు. తాను ఎక్కడికి వెళ్ళినా బాబాను స్వయంగా తనతో తీసుకువెళ్తున్నట్లుగా భావించి మాధవరావును వెంట తీసుకువెళ్ళేవారు. అంతెందుకు, మాధవరావు తన వాడాలో అంటే దీక్షిత్ వాడాలో ఉంటే సాక్షాత్తు బాబాయే స్వయంగా తన వాడాలో నివాసం ఉన్నట్లుగా భావించి కోతవేటు దూరంలో మాధవరావు ఇల్లు ఉన్నప్పటికీ తన నివాసాన్ని కాకాసాహెబ్ దీక్షిత్ వాడాలో ఏర్పాటు చేశారు. అందువలన మాధవరావు తన ఇంటిని బాడుకు ఇవ్వడంతో తనకు నెలలా కొంత ఆదాయం వచ్చి కుటుంబ పోషణకి కొంచెం వెసులుబాటు కలిగింది. బాబా చెప్పిన ఒక్క మాట ఆధారంగా దీక్షిత్ మాధవరావుని సాక్షాత్తు దైవ సమానుగా భావించాడు, అలాగే ఆదరించాడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో దీక్షిత్ కన్ను మూసేంత వరకు మాధవరావుని తాను ఏనాడూ వదిలింది లేదు. సాయి భక్తుడైన సర్దార్ కాకా సాహెబ్ మిరీకర్ గారి కుమారుడు శ్రీ బాలాసాహెబ్ మిరీకర్ కోపరగాం మమల్తాదారుగా పనిచేసేవారు. తన తండ్రి మాదిరిగానే సాయి చరణాలపై దృఢమైన శ్రద్ధాభక్తులు కలిగి ఉండేవారు. ఒకసారి అధికారిక పర్యటన నిమిత్తం shirdi గ్రామం మీదుగా చితిలి గ్రామం వెళ్ళవలసి వచ్చింది. దాంతో shirdi లో ఆగి బాబా దర్శనం చేసుకున్నాడు. బాబా కుశల ప్రశ్నలు వేశారు. తరువాత తాను అధికారిక పనిపై చితిలి గ్రామం వెళుతున్నానని, కనుక బయలుదేరడానికి అనుమతిని ప్రసాదించవలసిందిగా బాలాసాహెబ్ బాబాకు వినతి చేశాడు. అప్పుడు బాబా, మంచిది, అలాగే వెళ్ళు, కానీ శ్యామాను వెంట తీసుకుని వెళ్ళు అని ఆజ్ఞాపించారు. అక్కడ చితిలి గ్రామంలో మాధవరావు వచ్చి ఏం చేస్తారు, తనకు అనవసరమైన శ్రమ అనే ఆలోచన లీలగా బాలాసాహెబ్ మనసులో కదలాడినప్పటికీ సాయి సంకల్పానుసారం తనలో వివేకం జాగృతమై, బాబా నన్ను మాధవరావును వెంట తీసుకు వెళ్ళమంటున్నా వెళ్ళమన్నారంటే అందుకు బలమైన కారణం ఉండి ఉండాలి, అందులో నాకు ఏదో హితం తప్పనిసరిగా ఉంటుంది, కనుక మాధవరావును వెంట తీసుకువెళ్ళడమే శ్రేయస్కరం అనే దృఢభావంతో మాధవరావును వెంట పెట్టుకుని చితిలి గ్రామం వెళ్ళాడు. వారు అక్కడ చేరుకునేటప్పటికి చీకటి పడింది. వారి బస గ్రామంలోని మారుతి ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి భోజనం తరువాత బాలాసాహెబ్ దీపపు వెలుగులో వార్తాపత్రికను చదువుతున్నాడు. కొద్ది దూరంలో మాధవరావు మరియు మిగిలిన సిబ్బంది కూర్చుని ఉన్నారు. అంతలో ఒక భయంకరమైన విషసర్పం బాలాసాహెబ్ శరీరం మీదకి ఎక్కింది. అందరూ భయభ్రాంతులయ్యారు. కానీ బాలాసాహెబ్ ధైర్యంతో లాఘవంగా తన ఉత్తరీయం సహాయంతో పామును దూరంగా విసిరేశారు. వెంటనే చుట్టుప్రక్కల వారు ఆ పామును కొట్టి చంపేశారు.
నిజానికి బాలాసాహెబ్ సంకట స్థితిలో ఉన్నప్పుడు తనను రక్షించడానికి మాధవరావు భౌతికంగా చేసింది ఏమీ లేదు. కానీ బాబా అనుగ్రహ రూపమై అక్కడ ఉపస్థితి అయి ఉన్నాడు. బాబా అనుగ్రహాన్ని అందజేయాలంటే మాధవరావు భౌతిక ఉపస్థితి అవసరమా అంటే ఎల్లవేళలా కాదు. మనం ముందర ముచ్చటిచ్చుకున్నట్లుగా మహాత్ముల సంకల్పానికి ఒక బాహ్యమైన వ్యక్తీకరణ ఉంటుంది. ఆ వ్యక్తీకరణ ఏ రూపంలోనైనా ఉండవచ్చు. ప్రస్తుత సంఘటనలో ఆ వ్యక్తీకరణ బాబా బాలాసాహెబ్ వద్ద మాధవరావు ఉపస్థితం అనే రూపంలో చేశారు. అంతర్లీనంగా బాబా అనుగ్రహమే బాలాసాహెబ్ను కాపాడినా బాబా బాహ్యంగా గోచరింపచేసింది మాత్రం మాధవరావు ఉపస్థితి. అంతటి అనుగ్రహాన్ని బాబా మాధవరావు రూపంలో బాబా అందచేస్తున్నప్పుడు మాధవరావు పట్ల భక్తులు అపూర్వమైన ఆదరాభిమానాలు కలిగి ఉండడం సహజమే కదా. కాకాసాహెబ్ దీక్షిత్ మాదిరిగానే బాపు సాహెబ్ బూటీ కూడా మాధవరావుని అత్యంత విశిష్టమైన వ్యక్తిగా ఆదరించేవారు. మాధవరావుని తరచూ తనతో పాటుగా నాగపూర్లోని తమ స్వగృహానికి వెంట తీసుకుని వెళ్ళేవారు. అక్కడ మాధవరావుని ఒక విశేషమైన అతిథిగా గౌరవించేవారు. మాధవరావు తన సమక్షంలో ఉంటే బాబా సాన్నిధ్యాన్ని పొందుతున్నట్లుగానే శ్రీ బూటీ భావించేవారు. ఒక విధంగా శ్రీ బూటి మాధవరావు పట్ల భక్తి ప్రపత్తులను కలిగి ఉండేవారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో శ్రీ బూటి అంత్యకాలం అత్యంత సమీపంలోకి అంటే ఒకటి రెండు రోజులలోకి వచ్చినప్పుడు ఆయన ముంబాయిలోని శాంతాక్రజ్లో ఉన్నారు. ఆ సమయంలో స్వయానా శ్రీ బూటి అల్లుడైన జీజీ నార్కే మరియు మాధవరావు శ్రీ బూటి దగ్గరే ఉన్నారు. శ్రీ బూటి బాగా జబ్బుపడి కొద్దిగా స్పృహలో ఉన్నారు. ఆ కొద్దిపాటి స్పృహలో కూడా ఆయన శ్రీ మాధవరావుని దగ్గరకు రమ్మని పిలిచారు. మాధవరావుజీ, ఇలా దగ్గరకు రండి, ఇక నేను ఈ బాధను తట్టు తట్టుకోలేకపోతున్నాను. బాబా నన్ను తొందరగా ఆయన చరణాలలో విలీనం చేసుకుంటే మంచిదని నాకు అనిపిస్తున్నది. నాకు మీరేంటో బాగా తెలుసు. మీరు దగ్గరుంటే బాబా చరణాల వద్ద ఉన్నట్లుగానే ఉంటుంది అని అంటుండగా ఆయన కనుల నుండి అశ్రువులు ధారలు కట్టాయి. మాధవరావు శ్రీ బూటి సమీపానికి వెళ్ళగానే ఆయన మాధవరావు సామీప్యతను బాబా సాన్నిధ్యంగా భావిస్తూ మాధవరావు చరణాలపై తన శిరస్సు నుంచి భక్తిగా నమస్కరించుకున్నారు. అంతగా మాధవరావును ఆనాటి కొందరు భక్తులు బాబా ప్రతిరూపంగా భావించి ఆరాధించేవారు.
మాధవరావు సమక్షం సాయి సాన్నిధ్యాన్ని ప్రసాదిస్తుందనే తండ్రి మాటను అనుసరించి శ్రీ బాపు సాహెబ్ బూటీ కుమారుడు కేశవ్ భయ్యా సాహెబ్ బూటీ కూడా మాధవరావు పట్ల అంతే భక్తి ప్రపత్తులను కలిగి ఉండి ఎంతో ఆదరాభిమానాలతో మెలిగేవారు. తనతో పాటుగా బద్రీనారాయణ యాత్రకు మాధవరావును shirdi నుండి పిలిపించుకుని వెంట తీసుకెళ్లారు. బాపు సాహెబ్ బూటీ తదనంతరం కూడా మాధవరావుని తరచూ భయ్యా సాహెబ్ నాగపూర్లోని తమ ఇంటికి పిలిపించుకుని సత్కరించేవారు. మరో సందర్భంలో హరిసీతారాం దీక్షిత్కు టైఫాయిడ్ జ్వరం వచ్చింది. బాబా తనను విల్లే పార్లేలోని తన ఇంటికి వెళ్ళమని చెప్పి ఏ ఔషధం ఏ వైద్యం ఉపయోగించకుండా కేవలం సిరా తింటూ ఎక్కువగా పడుకుని ఉండవద్దని కేవలం సిరా తింటూ ఎక్కువగా పడుకుని ఉండొద్దని ఆదేశించారు. అలా ఆదేశిస్తూ మాధవరావును కూడా వెంట తీసుకువెళ్ళి స్వస్థత చేకూరే వరకు తోడుగా ఉంచుకోమని చెప్పారు. హరిసీతారాం దీక్షిత్ బాబా ఆజ్ఞను అక్షరాలా పాటించాడు. దాదాపుగా ప్రాణం పోయే పరిస్థితి నుండి అద్భుతమైన రీతిలో బాబా అనుగ్రహ మాధ్యమంగా కాకా సాహెబ్ దీక్షిత్ కోలుకున్నాడు. ఆ ప్రక్రియలో అంతర్లీనంగా బాబా చేసిన చికిత్స మనకు అగోచరం. కానీ బాహ్యంగా బాబా ఇచ్చిన ఔషధం మాత్రం మాధవరావుని ఆ సంకట స్థితిలో వెంట ఉంచుకోమనడం.